Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో నాకు వచ్చేటువంటి కాల్స్లో ఆల్రెడీ ఒక ఇల్లు ఉందండి, దాన్ని చూసి రెనోవేషను లేదంటే దాన్ని తీసి కొత్త ఇల్లు వేయాలి, ఎట్లా చేయాలి, ఆ ప్రొసీజర్ ఏంది అని మనకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఈవెన్ నిన్న కూడా ఇద్దరు అడిగారు, నల్గొండ దగ్గర ఒకళ్ళు, ఇక్కడ ఘట్కేసర్లో. ఆల్రెడీ నివసిస్తూ ఉన్న ఇల్లు కావచ్చు, పురాతన గృహం కావచ్చు, పాత పెంకుటిల్లు కూడా మొన్న వాళ్ళు అడిగారు మనకు భీమవరం దగ్గర. సో వాళ్ళు ఆ ఇల్లు చూసి అది తీసేసి కానీ లేదంటే దాన్ని ఉంచి రెనోవేషన్ చేయటం కానీ చేస్తున్నారు. అది ఎట్లా చేయాలి, వాస్తు ప్రకారంగా ఎట్లాగా మంచి మనకు కరెక్ట్గా దానికి ప్లాన్ కావాలంటే ఏం చేయాలంటే రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి, ఉన్న ఆల్రెడీ ఇల్లు ఉన్నప్పుడు మనం వస్తాము, కొలతలు కొలుచుకుంటాము, చూస్తాము, ఆ ఇల్లు ఉండే పొజిషన్ని బట్టి ఏ విధంగా తీయాలి అనేది దాన్ని శాస్త్ర ప్రకారంగా తీయాలి అంటే పెంకుటిల్లు అట్లాంటివి అయితే దానికి ప్రకరణ చెప్తాను. లేదు అని అనుకుంటే వాళ్ళకి కొంత ఎక్స్ప్లెనేషన్ చేస్తాము, ఇట్లా ఇట్లాగా ఇల్లు కట్టుకోవాలి, ఇదిగో ఇన్ని డిగ్రీస్లో ఈ స్థలం ఉంది, దీనికి ఎంత ప్రమాణం ప్రకారంగా ఇల్లు వేద్దామండి అని. తర్వాత మళ్ళీ ఇల్లంతా తీసేసిన తర్వాత మళ్ళీ మనం కొలత చూసుకొని దాని ప్రకారంగా మళ్ళీ మనం కొత్త ప్లాన్ ఏర్పాటు చేస్తాం. ఆ ప్లాన్ ప్రకారంగా మనం అమలుపరిచి నిర్మాణం మొదలు పెట్టుకోవటం మంచిది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. పాత ఇల్లు ఉందండి, నివసిస్తున్నాము, దాన్ని తీసేయాలన్నా కానీ ఈవెన్ క్రితంలో కూడా ఇంతకుముందు కాట్రేన్పాడు అని ఏలూరు దగ్గర ఒక గ్రామంలో కూడా అదే చేయడం జరిగింది. అట్లాగనే ఈవెన్ ఈరోజు కర్ణాటకలో సిరా వెళ్ళాను, సిరాలో కూడా ఆల్రెడీ వాళ్ళు ఉంటున్నదే చూసాము, కొలతలు కొలిచాము, స్థలం చుట్టూతా దాని ప్రకారంగా చెప్పాను. తర్వాత ప్లాన్ పంపిస్తే పాత ఇల్లు ఎప్పుడు తీయాలో ముహూర్తం ఇచ్చాము. అకార్డింగ్ అంటే వాళ్ళు చక్కగా ఫాలో అయితే మంచి ఇల్లు నిర్మాణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి గృహ నిర్మాణాలు ఉన్నప్పుడు కొంతమంది ఆలోచన చేస్తారు బిఫోర్గానే, కొంతమంది మొత్తం తొలగించిన తర్వాత అపాయింట్మెంట్ తీసుకుంటారు. అట్లయినా కానీ ఎటువంటి ఇబ్బందులు ఏదైనా కానీ స్థల నిర్ధారణ, పరిసర వాస్తు చూసుకొని మనం ప్లాన్ వేయటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.